ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమ స్వరూపులరా, అందరికీ శ్రీ దత్త జయంతి శుభాకాంక్షలు. మనం సాయిబాబా గారి విశిష్టతను, గొప్పతనాన్ని చెప్పుకుంటూ బాబా గారి మీద వస్తున్న అసత్య ప్రచారాన్ని ఖండించుకుంటూ వెళ్తూ ఉంటే పాపం బాబా మీద అసత్య ప్రచారాలు చేసి సాయితత్వాన్ని దెబ్బ కొట్టాలని చూస్తున్న ఆ కుసంస్కారులకు చాలా బాధేసి పాపం మన వీడియోలు చూసి అనకూడని మాటలు అంటూ పిశాచానందాన్ని పొందాలని చూస్తున్నారు. అంటే వాళ్ళ దగ్గర సబ్జెక్ట్ లేదు, బాబా గారిని తప్పుపట్టడానికి వారి దగ్గర ఏమీ లేదు. కేవలం ఆయన మతాన్ని చూపించి మత విద్వేషాన్ని రగిలించి హిందువుల్ని బాబాకు దూరం చేయాలని ప్రయత్నం తప్ప, బాబాగారు ఈ విధంగా సమాజానికి తప్పుడు బోధన చేశారు, బాబాగారు హిందువుల్ని పక్కదారి పట్టించారు, మత మార్పిడి చేశారు, హిందూ మతాన్ని దెబ్బకొట్టాలని అది ఏమీ లేదు. వన్ పర్సెంట్ కూడా వాళ్ళ దగ్గర సబ్జెక్ట్ లేదు పాపం. ఎందుకంటే ఆయన అన్ని హిందూ ధర్మాలని ఆచరించారు, ప్రోత్సహించారు, ఆచరింపచేశారు, నడిపించారు హిందూ ధర్మంలో. కాబట్టి మనం ఇవన్నీ సచరిత్ర ఆధారితంగా బయటికి చెప్తూ ఉంటే పాపం తట్టుకోలేక నికృష్టమైనటువంటి పదజాలాలు ఉపయోగిస్తూ వారి యొక్క కుసంస్కారాన్ని, రాక్షస బుద్ధిని చూపిస్తున్నారు. దానివల్ల వారికి వచ్చేది లేదు, మాకు వచ్చే నష్టం కూడా ఏం లేదు. ఎందుకంటే మనలో ఉన్నటువంటి దుర్గుణాలు, అది భాష కావచ్చు, ఆలోచన కావచ్చు, ప్రవర్తన కావచ్చు, అది మననే నాశనం చేస్తుంది. కాబట్టి సనాతన ధర్మం యొక్క గొప్పతనం ఏంటంటే అపకారం చేసిన వాడికి కూడా ఉపకారం చేయడం. ఏ అపకారం చేయని సాయిని, సాయి భక్తుల్ని దూషించే వారు ఎప్పుడు సనాతన ధర్మానికి సంబంధించిన వాళ్ళు కారు. వాళ్ళు ఈ మతంలో పుట్టినా వాళ్ళ ప్రవర్తన దుర్మార్గమైన మతానికి సంబంధించిన వాళ్ళుగానే పరిగణించబడతారు. సరే, అదొక విషయం వదిలేద్దాం. ఇక సాయినాథుల వారికి, దత్తాత్రేయ స్వామి వారికి ఉన్నటువంటి సారూప్యతను మనం ఒకసారి గుర్తు చేసుకుందాం. బాబాగారు దత్త స్వరూపం అని నమ్మే వాళ్ళు ఉన్నారు పూర్ణంగా. లేదు బాబా వేరు దత్తుడు వేరు అనుకొని బాబాను గౌరవించే వాళ్ళు, పూజించే వాళ్ళు ఉన్నారు. అసలు బాబా దత్తావతారం ఎలా అవుతాడో చెప్పండి అని అడిగే వాళ్ళు ఉన్నారు. రకరకాలుగా ఉన్నారు. కానీ చరిత్ర ఆధారితంగా తీసుకున్నప్పుడు అక్కలకోట స్వామి వారు నృసింహ సరస్వతి వారి అవతారం అని చెప్పి గురుచరిత్రలో చెప్పబడుతుంది. ఆయన నేను తిరిగి కొన్ని వందల సంవత్సరాల తర్వాత స్వామి సమర్థగా ప్రకటమవుతాను అని చెప్పేసి నృసింహ సరస్వతి స్వామివారు శ్రీశైలంలో కదలీవనంలో అంతర్ధానమయ్యే సందర్భంలో తన శిష్యులకు చెప్పినట్టుగా గురుచరిత్ర చెప్తుంది. కాబట్టి స్వామి సమర్థ నృసింహ సరస్వతి యొక్క అవతారం.
ఆ స్వామి సమర్థ ఏం చెప్పాడు? నా అవతారం షిరిడీలో ఉంది, అక్కడ వెళ్ళి బాబాను పూజించుకొని తన భక్తులు చెప్పాడు. ఆ రకంగా చూసినప్పుడు బాబాగారు దత్తస్వరూపం అనేది నిర్ధారించబడింది. అలాగే మాణిక్య ప్రభు కూడా దత్తస్వరూపంగా చెప్పబడింది. ఎందుకంటే త్రేతాయుగంలో సీతమ్మ తల్లి ఆంజనేయ స్వామి వారికి ఒక మణిహారం ఇస్తే ఆ మణిహారంలో రామనామం వినిపించట్లేదని ఆయన దాన్ని నోటితో కొరికి చెవి దగ్గర పెట్టుకొని ఎక్కడా నామ రామనామం లేదు అని చెప్పి అన్నప్పుడు సీతమ్మ బాధపడుతూ ఉంటే రామచంద్రమూర్తి వరమిస్తాడు. ఈ మణిహారం చాలా శక్తివంతమైంది, జగన్మాత సీతమ్మ ఇచ్చింది, కాబట్టి నీవు మాణిక్య ప్రభువుగా అవతారం ఎత్తుతావు దత్తాత్రేయ అంశతో అని చెప్పి రామచంద్రమూర్తి వరం ఇవ్వటం మాణిక్య ప్రభు దత్తస్వరూపం అని ఆ యొక్క చరిత్ర ఆధారితంగా తెలుస్తుంది. అదే మాణిక్య ప్రభు దగ్గరికి సాయినాథుల వారు వచ్చినప్పుడు భిక్ష కోసం ఆయన తన తంబిరెల్డుకు చాచినప్పుడు ఆ మాణిక్య ప్రభు సంస్థానంలో ఉన్నవి అన్నీ దాంట్లో వేసినా కానీ అది నిండకుండా ఉంటే అప్పుడు మాణిక్య ప్రభు వచ్చినవాడు దత్తస్వరూపుడు, దత్త అవతారమైన సాయినాథుల వారు కాబట్టి ఆయనకి తన యొక్క శక్తులు, అవతార కార్యాన్ని, సమస్తాన్ని ఆ తంబిరెల డొక్కులో వేస్తే అప్పుడు అది పూర్ణమవుతుంది అని చరిత్ర చెబుతుంది. ఆ రకంగా మాణిక్య ప్రభువు కూడా సాయినాథుల వారే. అంటే దత్తస్వామి జన్మించినప్పుడు అత్రి అనసూయలకు దత్తస్వామితో పాటు చంద్రుడు, దుర్వాసుడు అని ఇద్దరు పుడతారు. అంటే మొత్తం ముగ్గురు త్రిమూర్తి స్వరూపాలు వాళ్ళు. కొంతకాలం అయిన తర్వాత చంద్రుడు, దుర్వాసుడు తమ తమ శక్తుల్ని నారాయణాంశ అయినటువంటి దత్తాత్రేయ స్వామి వారికి సమర్పించి వారు తపస్సుకు వెళ్ళిపోతారు. అంటే వారిద్దరి అంశాలను తీసుకొని నారాయణుడు త్రిమూర్తి స్వరూపుడుగా దర్శనమిచ్చాడు. ఆ రకంగానే అక్కలకోట స్వామి, మాణిక్య ప్రభు ఇద్దరూ కూడా సాయినాథుల వారికి తమ తమ అవతార కార్యాలని, శక్తుల్ని ప్రసాదించడం ద్వారా ప్రధానమైనటువంటి అవతారంగా సాయినాథుల వారు దత్తస్వరూపంగా కలియుగంలో మనకు కనిపిస్తారు. ఇది విశ్వాసం ఉన్న వాళ్ళకి, నమ్మకం ఉన్న వాళ్ళకి, చరిత్ర తెలిసిన వాళ్ళకి. నమ్మకం లేని వాడికి, గుడ్డివాడికి మనం ఏం చూపించినా అది వాడికి కనపడదు కాబట్టి వాళ్ళని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇక సచ్చరిత్ర ఆధారితంగా సాయినాథుల వారు దత్తస్వరూపంగా మనకు ఎక్కడెక్కడ దర్శనమిస్తాడు అంటే, ఉపోద్ఘాతంలో ఒక దత్త జయంతి రోజు ఒక భక్తుడు బాబా గారిని నాకు దత్తాత్రేయ స్వామి దర్శనం కావాలి, ఇప్పించండి అని ప్రాధేయపడి మొండికేస్తే, తిండి తినకుండా కూడా మొండికేస్తే అప్పుడు సాయినాథుల వారు అందరి సమక్షంలో బాలదత్తుడిగా దర్శనమిచ్చాడని ఉపోద్ఘాతంలో చెప్పబడింది. అదొకటి. ఆ తర్వాత బహుశా ఆరో అధ్యాయంలో, ఐదో అధ్యాయంలో, ఈ రెండిట్లో ఏదో ఒక అధ్యాయంలో సాయినాథుల వారు దత్త ఇందాక చెప్పిందే శ్రీ ఆయన స్వామి సమర్థుల వారు తన భక్తులు తన దర్శనానికి రావాలని ఆరాటపడుతుంటే అక్కలకోట వచ్చి స్వామివారిని పూజించుకోవాలి సమాధిని అని అనుకుంటూ ఉంటే, నేను ఇప్పుడు షిరిడీలో సాయిబాబా రూపంలో ఉన్నాను, వెళ్ళి అక్కడ నా ఆరాధన చేసుకో అని చెప్పి ఆరో అధ్యాయంలో చెప్పినట్లుగా ఉంది. అతను షిరిడీకి వచ్చి దాదాపుగా ఆరు మాసాలు బాబాగారి సేవ చేసుకుంటాడు. దానికి గుర్తుగా గురుస్థానం అంటే బాబాగారు మొట్టమొదట తపస్సు చేసినటువంటి వేప చెట్టు కింద గురుస్థానంలో దత్తపాదుకుల్ని ప్రతిష్ఠించడం జరుగుతుంది. ఆ రకంగా సాయినాథుల వారే దత్తాత్రేయుడు అని చెప్పి ఆ అధ్యాయం ద్వారా మనకు తెలుస్తుంది. ఆ తర్వాత బాబాగారి ముఖ్య భక్తుడైనటువంటి నానాసాహెబ్ చాందోర్కరు బాబా దర్శనానికి వచ్చేటప్పుడు ఆయన సడ్డకుడైనటువంటి ఒక వ్యక్తి దత్తభక్తుడైనా సరే కోపర్గావులు అనుకుంటాను, అక్కడ దత్తమందిరానికి వెళ్ళి దర్శనం చేసుకొని రావడం అనేది నానాసాహెబ్ చాందోర్కర్ కూడా అలవాటు. బాబా దర్శనానికి వచ్చిన ప్రతిసారి దత్తమందిరానికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేవాడు. నానాసాహెబ్ చాందోర్కర్ సడ్డకుడు, దత్తభక్తుడు. అతను దత్తాత్రేయ స్వామి దర్శనం చేసుకుని వెళ్దామంటే టైం అయిపోతుంది, మళ్ళీ వచ్చేటప్పుడు చేసుకుందాంలే అని హడావుడిగా అతన్ని దత్త దర్శనం చేసుకోకుండా తీసుకొని వస్తాడు. అలా వచ్చేటప్పుడు గోదావరి దగ్గర స్నానం చేసి వస్తుంటే నానాసాహెబ్ చందోర్కర్ కాల్లో ఒక పెద్ద ముళ్ళు గుచ్చుకొని చాలా తీవ్రమైన బాధను అనుభవిస్తాడు. బాబా దర్శనానికి వచ్చినప్పుడు బాబా అతన్ని, నువ్వు ఇంతకాలం నాతో స్నేహం చేసి అర్థం చేసుకుంది ఇంతేనా, ఇంత పెద్ద తప్పు ఎలా చేశావు, ఎందుకు చేశావు అని కోపంగా ప్రశ్నిస్తాడు. చాందోర్కర్ గారికి ఏం అర్థం కాదు. నేను ఏ తప్పు చేయలేదే, ఎందుకు ఇలా అంటున్నారు? బాబా నేనేం తప్పు చేశాను, దయచేసి నాకు తెలియచేయండి, నాకు అర్థం కావట్లేదు. వచ్చేటప్పుడు ఎలా వచ్చావు అంతా వివరంగా చెప్పు అన్నాడు. అర్థమైపోయింది. వచ్చేటప్పుడు దత్తా దత్తాత్రేయ స్వామి దర్శనం చేసుకోవాలని తన సడ్డకుడు అన్నా కానీ అతన్ని కూడా నిరోధించి తాను కూడా నియమంగా దర్శనం చేసుకుని వచ్చే అలవాటుని కూడా పక్కన పెట్టి వచ్చాడు. అది అర్థమైపోయింది. బాబా తప్పైంది, నన్ను క్షమించండి, దానికి ప్రతిహారంగానే నాకు గోదావరిలో ఓ పెద్ద ముళ్ళు గుచ్చుకొని చాలా బాధ కలిగిందంటే అప్పుడు బాబా అంటాడు, అది చాలా వరకు నయమైంది, మంచి పని అయింది, నీకు కొంత పనిష్మెంటు రావడం మంచిది, లేకపోతే దాని పనిష్మెంట్ చాలా పెద్ద ఎత్తున నువ్వు అనుభవించాల్సి వచ్చేది. అంటే చూడండి, ఒక భగవంతుణ్ణి నిర్లక్ష్యం చేయడం కూడా అది చాలా తప్పు అని చెప్పి బాబాగారు చెప్తున్నారు. ఈ సందర్భంగా బాబా అంటాడు, దత్త భగవాన్ని నిర్లక్ష్యం చేసేవాడు నా దగ్గర ఏం పొందగలడు అన్నాడు. చూడండి, దత్తాత్రేయ స్వామి వారికి ఆయన ఇచ్చినటువంటి ప్రాధాన్యత మనకు అర్థమవుతుంది. దత్త భగవాన్ని నిర్లక్ష్యం చేసేవాడు నా దగ్గర ఏం పొందలేడు అన్నాడు. అంటే దత్తుడు నేను ఒకటే అయినప్పుడు దత్తుడు నిర్లక్ష్యం చేస్తే నన్ను కూడా నిర్లక్ష్యం చేసినట్టే. నన్ను నిర్లక్ష్యం చేసి నా దగ్గరికి వచ్చి మీరు ఏం పొందుతారు? ఒక పక్క నన్ను నిర్లక్ష్యం చేస్తున్నారు, మళ్ళీ నా దగ్గరికి వచ్చి ఏదో ఆశిస్తున్నారు, ఎలా అనే యొక్క భావం మనకు కనపడుతుంది. ఆ రకంగా సాయినాథుల వారు దత్తాత్రేయ స్వరూపం మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఆ తర్వాత గోవా పెద్ద మనుషులు అనే కథలో ఒక భక్తుడు తనకు ఉద్యోగం ఇప్పిస్తే వస్తే దత్త భగవానునికి మొదటి నెల జీతం ఇస్తానని మొక్కుకుంటాడు. అతనికి ఉద్యోగం వచ్చింది. కానీ దాదా సా సాధారణంగా మొక్కులు మొక్కుతాం కానీ తీర్చుకునేసరికి చాలా సంవత్సరాలు పడుతుంది, నిర్లక్ష్యం చేస్తాం. అతను కూడా అలాగే చేశాడు. అప్పుడు సాయినాథుల వారు ఆ యొక్క మొక్కును గుర్తు చేసి వెంటనే ఆ మొక్కు చెల్లించవలసిందిగా చెప్పడం జరుగుతుంది. అతని మనసులో ఆ సంకల్పం కలుగుతుంది. మరి అతను దత్త భగవానుడికి కాకుండా షిరిడీకి వచ్చి తన మొక్కును చెల్లించుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. అంటే మొదటి నెలల జీతం ముప్పై రూపాయలు బాబా చేతిలో పెడితే బాబా తీసుకుంటాడు. అతనితో పాటు వచ్చిన మరొక స్నేహితుడు మొదటి నెల జీతం బహుశా పదహైదు రూపాయలు ముప్పై రూపాయలు తెలియదు, జస్ట్ చూసుకోండి, ముప్పై రూపాయలు కానీ పదహైదు రూపాయలు తీసుకుంటాడు. అంటే మొదటి నెల జీతం ఎంతైతే మొక్కుకున్నాడో దాన్ని తీసుకుంటాడు బాబాగారు. అదే అతనితో స్నేహితుడు వస్తాడు, అతను ముప్పై రూపాయలు బాబాకి ఇస్తే అక్కర్లేదంటాడు. అప్పుడు శ్యామ అడుగుతాడు, అదేంటి అతను ఇచ్చిన పదహైదు రూపాయలు తీసుకున్నావు, ఇతను ఇచ్చిన ముప్పై రూపాయలు వద్దంటావు, మాకేం అర్థం కావట్లేదు బాబా అంటే, అప్పుడు బాబా చెప్తాడు, కథ చెప్తాడు. ఇతని డబ్బులు ఎందుకు నేను తీసుకోవట్లేదు అనే దానికి ఒక కథ చెప్తాడు. అలాగే ఇతని పదహైదు రూపాయలు ఎందుకు తీసుకున్నానో చెప్తాడు. ఎవరికీ తెలియని విషయం అది, వాళ్ళిద్దరికి మాత్రమే తెలిసిన విషయం అది. ఒక భక్తుడు ఇలా మొదటి నెల జీతం ఇస్తా అన్నాడు, మర్చిపోయాడు, దాన్ని ఇక్కడ నేను తీసుకున్నాను, అతన్ని రుణముక్తిని చేశాను, మొక్కు తీర్చుకునేలా చేశాను అని అంటూ, శ్యామ నాకెందుకు ధనంతో నాకేం పని, నాకు సంసారం లేదు, భార్య పిల్లలు లేరు, కాబట్టి డబ్బు నేను కూడబెట్టకూడదు అంటాడంటే ఒక సన్యాసి సంసారం లేని వ్యక్తి ఎలా ఉండాలో చెప్తున్నాడు. డబ్బుని కూడబెట్టకూడదు అని చెప్తున్నాడు. అందుకే అతను డబ్బులు తీసుకోలేదు అంటాడు. అతను ముప్పై రూపాయలు ఇచ్చిన అతని కథ ఏంటి? అతను ముప్పై వేల రూపాయలు తన ఇంట్లో పని మనిషి దొంగిలిస్తాడు. ఆ తర్వాత బాబాగారు ఫకీర్ రూపంలో వెళ్ళి, నువ్వు షిరిడీలో ఉన్న సాయిబాబాకు మొక్కుకో, నీ డబ్బులు నీకు వస్తాయంటే, అంతవరకు కాస్త ఏదైనా నీకు ఇష్టమైంది వదిలేయంటే అతను రాత్రిపూట ఆహారం మానేస్తాడు, అన్నం మానేస్తాడు. పదహైదు రోజుల్లో అతని డబ్బులు అతనికి వస్తాయి. ఆ రకంగా అతనికి కోరిక తీర్చింది సాయిబాబా వారే కాబట్టి షిరిడీకి అతను కూడా వచ్చాడు.
ఈ సందర్భంలో దత్త భగవానికి మొక్కుకున్న మొక్కును తాను స్వీకరించడం ద్వారా తానే దత్తదేవుణ్ణి అని కూడా నిరూపించడం జరిగింది. ఎందుకంటే దత్త భగవాన్ని మొక్కుకుంటే ఆయన ఎందుకు తీసుకుంటాడు? ఆయన ఈయన వేరైతే తీసుకోడు కదా. కాబట్టి ఆ రకంగా దత్తాత్రేయ స్వరూపమే సాయినాథుల వారు అనడానికి సచ్చరిత్రలో ఇటువంటి ఆధారాలు, బలమైన ఆధారాలు మనకు కనపడుతూ ఉన్నాయి. దాంతోపాటు దత్తుడు అంటే తనను ఆశ్రయించిన వారిని, తనను స్మరించిన వారికి దత్తత వెళ్ళి వారి యొక్క కోరికలు తీర్చి, వారి కష్టాలు తీర్చి వారికి తోడుగా నీడగా ఉండడమే దత్తత. దత్తపుత్రుడు అంటారు కదా, అలాగా. ఆ విధంగానే సాయినాథుల వారు కూడా తనను స్మరించిన వారిని, తనను సేవించిన వారిని వెంటనే అనుగ్రహించి వారింట్లో ఒక సభ్యుడిగా ఉంటూ వారికి అన్ని విధాలా ఒక దత్తపుత్రుడిలాగా వారి కోరికలు తీరుస్తూ, వారి ఇబ్బందులు తీరుస్తూ వారి కుటుంబ సభ్యుడిగా ఉండిపోతాడు. అలా ఉన్నాడు కాబట్టి కోట్లాది మంది సాయి భక్తులు సాయిబాబా వారిని తమ ఆప్తుడిగా, కొంతమంది తాతగా, మామగా, తండ్రిగా, గురువుగా, దైవంగా, మిత్రుడిగా రకరకాలుగా భావిస్తారు. కానీ ఎలా భావించినా వారి కుటుంబ సభ్యుల్లో బాబా ఒకడు అనే భావం వారికి ఉంటుంది, దేవుడి కంటే కూడా. ఆ రకంగా దత్తాత్రేయ స్వామిలో ఉన్న ఒక లక్షణం, ఎవరైతే స్మరిస్తారో స్మర్తుగామి అంటారు. ఎవరైతే స్మరిస్తారో దత్త అనగానే అక్కడ ప్రత్యక్షమై వారి ఇంట్లోకి వెళ్ళిపోయి వారిలో మనిషిగా ఉండిపోతాడు, వారికి సేవలు అందిస్తూ ఉంటాడు. అలా సాయినాథుల వారు కూడా స్మర్తుగామి. సాయి అనగానే ఓయి అంటూ పలుకుతాడు కదా, అది దత్త లక్షణం. ఆ రకంగా దత్తాత్రేయ స్వామికి, బాబా బాబా వారికి అనేకమైన సారూప్యతలు కనపడతాయి. ఈ దత్త జయంతి సందర్భంగా సాయినాథుల వారిని దత్తస్వరూపంగా స్మరించుకోవడం ఒక అదృష్టంగా భావించుకుందాం. మీకు అందరికీ ధన్యవాదాలు. సాయిరామ్.